భారములు ఏ విధంగా తండ్రికి అనగా వైఎస్ఆర్ గారికి తోడ్పడిందో ఆమె తోడ్పాటు కూడా ఆమెను ప్రశంసిస్తూ కుటుంబాన్ని దేవుడు దీవించాలని, ఆశీర్వదించాలని ఈ ఘనమైన నివాళులు శ్రీ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారికి సమర్పిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్.
అందరూ తలలు వంచి కండ్లు మూసుకుని, ఎవరు కూడా అటు ఇటు చూడకుండా కండ్లు మూసుకుని కొన్ని క్షణాలు ఆ మహానేతను స్మరించుకుంటూ ఘనమైన నివాళి అర్పిద్దాం. ఘనముగా శ్రద్ధాంజలి ఘటిద్దాం. లోకం నుంచి సెలవు తీసుకుని 15 వసంతాలు ముగిసిన దేవుని సన్నిధిలో విశ్రాంతి పొందుతూ మరపు
నడుచుటకై కృపనివ్వమని ప్రార్థిస్తున్నాము. వారి కుటుంబం దేవా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కొరకై మీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. వారిని ఆదరించినందుకు, ధైర్యపరిచినందుకు మీకు వందనం చెల్లిస్తున్నాము. పర్వతములు తత్తరిల్లిన ప్రభా, ఏ భయమునకు నీవు భయపడకుందువుగాక అని మీరు సెలవిచ్చిన మాట చొప్పున ప్రతి పరిస్థితిలో ఆయన తోడుగా ఉండి, మీరే ఆదరణగా ఉండి, ముందుండి, నీవు మహానాయకుడవైండి తనను ముందు కాలములో నడిపించి మహిమ పొందమని ఆ కుటుంబాన్ని తల్లి జయమ్మ గారు, విజయమ్మ గారి కొరకు మీ స్తోత్రం చెల్లిస్తూ వారికి నీ మంచి ఆయురారోగ్యములు దయచేసి కుటుంబాన్ని నడిపించుటలో ఆదర్శవంతురాలుగా ఉంచి మహిమ పొందమని ఈ కుటుంబం అంతటిని మీ చేతులకు అప్పగిస్తూ వచ్చిన ప్రజలందరినీ ఆశీర్వదించి మీ సమాధాన సంపూర్ణంతో పంపించుమని యేసు ప్రభు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆశీర్వచనం తీసుకుందాం. అందరూ అలాగే కళ్ళు మూసుకుందాం.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము సన్నిధి అమరవీరులై అమరములో ఆ తండ్రి చెంత చేరిన శ్రీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆయనకు కుటుంబ సభ్యులు తల్లి విజయమ్మ గారికి, కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, కుమార్తె షర్మిలమ్మ గారికి, వారి కుటుంబములకు చెందిన అనగా ప్రతి వ్యక్తులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళకు, ఇక్కడ చేరిన మనందరికీ ఈ దృశ్యమును, ఈ సమయాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి తానే ఆశీర్వాదముగా మలచి నడిపించునుగాక. ఆమేన్.
ఆమేన్. అందరికీ వందనములు. చేరి వచ్చిన మీ అందరికీ డాక్టర్ వైఎస్ఆర్ గారి కుటుంబ పక్షంగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
రవి రవి
రవి ఆటి నుంచి అర్థం వస్తుంది. Sir side sir. ఎవరు రవేనా? ఏంది అట్లా పోతాను బాబు? యో బాబు,
ఇది కొంచెం సైడ్ కొంచెం సైడ్
వైర్ కూడా ఉంది తీసుకో.
కొంచెం సైడ్ అంటే ఏ కొంచెం కొంచెం డౌన్ చేయవా, కొంచెం డౌన్ చేయవా?
ఓ సుబ్బాడనా
లైన్లో ఉంది, లైన్లో ఉంది.
గురు నువ్వు స్టాండ్ తెచ్చుకురామన్నా?
వద్దులే,
ఒరే వద్దులే అని ముందుకు దూరుతావు. అదెట్లా స్టాండ్ తీసుకుంటే నీట్గా ఉంటుంది కదా.
పైకి ఎక్కు ఎక్కు.
అవునా? నువ్వు వెనక్కి రావు, ఒక ఫ్రేమ్ వెనక్కి రా, ఒక అడుగు వెనక్కి రా. స్టాండ్ తెచ్చుకో నా మాట విను.
వెనకలే ఉంది కదా.
స్టాండ్తో లేదు కదా. పైన ఎక్కు, పైన ఎక్కు, పైకి ఎక్కు.